Annamayya కీర్తన. తిరుమలగిరిరాయ దేవరహత్తరరాయ, తిరుమలగిరిరాయ దేవరహుత్తరరాయ, సురత భిన్నానరాయ సుగుణ కోనేటిరాయ, తిరుమలగిరిరాయ దేవరహుత్తరరాయ, సురత భిన్నానరాయ సుగుణ కోనేటిరాయ, సిరుల సింగారరాయ, సిరుల సింగారరాయ చలవపు తిమ్మరాయ, సిరుల సింగారరాయ చలవపు తిమ్మరాయ, సరుస వైభవరాయ సకల వినోదరాయ, సరుస వైభవరాయ సకల వినోదరాయ, వరవసంతములరాయ వనితల విటరాయ, గురుతైన తెగరాయ కొండల కోనేటిరాయ, వరవసంతములరాయ వనితల రాయ, గురుతైన తెగరాయ కొండల కోనేటిరాయ, గొల్లెతల ఉద్దండరాయ గోపాల కృష్ణరాయ, గొల్లెతల ఉద్దండరాయ గోపాల కృష్ణరాయ, చల్లువెద జానరాయ చల్ల పరిమళరాయ, తిరుమలగిరిరాయ దేవరహుత్తరరాయ, సురత భిన్నానరాయ సుగుణ కోనేటిరాయ, తెల్లువడి ధర్మరాయ చెప్పరాని వలరాయ, కొల్లలైన భోగరాయ కొండల కోనేటిరాయ, కొండల కోనేటిరాయ, సామ సంగీతరాయ సర్వమోహనరాయ, సామ సంగీతరాయ సర్వమోహనరాయ, తిరుమలగిరిరాయ దేవ రహుత్తరరాయ, సురద భిన్నానరాయ సుగుణ కోనేటిరాయ, తిరుమలగిరిరాయ దేవరహుత్తరరాయ, సురత భిన్నానరాయ సుగుణ కోనేటిరాయ, ధామ వైకుంఠరాయ దైత్య విభానరాయ, దామవైకుంఠరాయ దైత్య విభానరాయ కామించి నిన్ను కోరితే కరుణించితివి నన్ను. కామించి నిన్ను కోరితే కరుణించితివి నన్ను. శ్రీమంతుడ నీకు జయ శ్రీ వెంకటరాయ. శ్రీమంతుడా నీకు జయ శ్రీ వెంకటరాయ. కామించి నిన్ను కోరితే కరుణించితివి నన్ను. శ్రీమంతుడ నీకు జయ శ్రీ వెంకటరాయ. తిరుమలగిరిరాయ దేవర ఉత్తరరాయ సురత భిన్నానరాయ సుగుణ కోనేటిరాయ. తిరుమలగిరిరాయ దేవర ఉత్తరరాయ సురత భిన్నానరాయ సుగుణ కోనేటిరాయ. దామవైకుంఠరాయ దైత్య విభానరాయ కామించి నిన్ను కోరితే కరుణించితివి నన్ను. శ్రీమంతుడ నీకు జయ శ్రీ వెంకటరాయ. తిరుమలగిరిరాయ దేవర ఉత్తరరాయ సురత భిన్నానరాయ సుగుణ కోనేటిరాయ.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్ల కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. Thank you very much.